ఉన్నాడా? ఎంతమంది ఒప్పుకుంటారు నా బ్రతుకు దోనిలో యేసయ్య ఉన్నాడని? ఎక్కడున్నాడు? క్షేమకరమైన స్థలంలో ఆయన నుండి డేంజర్లో నిన్ను పెట్టాడా? లేకపోతే క్షేమకరమైన ఆయన రెక్కల నీడలో నిన్ను ఉంచి నీకు ఎదురవుతున్న వాటిని అడ్డుకోవటానికి తన హస్తము నీకు చాటు పెట్టాడా? ఎక్కడ పెట్టాడు నిన్ను? తన రెక్కల కింద నిన్ను కప్పి నీ మీదికి వచ్చే వాటన్నిటిని ఎదుర్కోవటానికి ఆయన తన్ను తాను అప్పచెప్పుకుని అడ్డంగా నిలబడ్డాడు. మరి అంతసేటు బాధ్యత ఉంటే, అంత భద్రత ఉంటే మరి నాకు ఇట్టెందుకు అవుతుంది? ఇట్టెందుకు అవుతుంది? నిన్ను పరిపూర్ణతలోకి నడిపించడానికి, నీకు మరి ఎక్కువ మేలు కలగటానికే అన్నీ సమకూడి జరుగుతున్నాయి. అంతే, ఇంకంతమించి ఏమీ లేదు అది. కాబట్టి ఎక్కడున్నాడు ఆయన? ఎంత నమ్మకస్తుడు, ఎంత బాధ్యత కలిగిన వాడు, ఎలాంటి వాడి చేతిలో నీ లైఫ్ ఉంది ఈరోజు. కనుక ఎప్పుడు ఆయనను సణుగుట కానీ, గొణుగుట కానీ, విమర్శించుట కానీ, అనుమానించుట కానీ, అపనమ్మిక చూపుట కానీ, సందేహించుట కానీ చెయ్యొద్దు. పూర్తిగా విశ్వాసం ఉంచు ఆయన మీద. ప్రస్తుతం ఎదురవుతున్న పరిణామాలు చూడవాకో, ఇది కొంతకాలమే. రాబోతున్నది శుభప్రదమైనటువంటి ఆశీర్వాదకరమైన జీవితం. ఈరోజు నువ్వు అనుభవిస్తున్న చేదు నీకు చివరిదాకా చివరిదాకా ఉండదు. కొంతకాలమే. ఈ మారా నీ యాత్రలో, నీ ప్రయాణంలో ఒక్క మజిలీ మాత్రమే మారా. దాటితే మధురమైన అనుభవంలోకి వెళ్ళబోతున్నా. దేవుని యందు నిరీక్షణ ఉంచు. నువ్వు ఆయన మీద ఎంత భరోసా ఉంచుతావో అంత సంతోషపడతాడు ఆయన. ఎంత నిశ్చయంగా ఆయన మీద ఆనుకుంటావో, ఏమన్నా కానీ, ఉన్నే లేకపోని, ఏదన్నా కానీ ఆయన ఉన్నాడు, ఆయన న్యాయవంతుడు, ఆయన నాకు అన్యాయం చేయడు. చెప్పండి ఒక.